మంచిళ్ళంట.
దీంతో కలుపు. మంచి స్మెల్ వస్తుంది.
వేసేయి, దాంతోనే కలుపు.
సో ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టారు కాబట్టి ఇంకా దానిలో అన్నం వేసుకొని తినే అవకాశం వచ్చిందనమాట మాకు.
సో ఇందులో నెయ్యి కూడా ఉంటే సూపర్ ఉంటుంది.
నెయ్యి లేదు.
మాలాగా మీరు కూడా ఇలానే తింటారా? కింద కామెంట్ అయితే చేయండి. పచ్చడి పెట్టినప్పుడు పచ్చడి అంతా ఇంకో దాంట్లోకి వేస్తాం కదా, డబ్బాలోకి స్టోర్ చేసుకున్న తర్వాత మిగిలిన ఇది
నే దాన్నే పచ్చడిలో ఉన్న ఇదంతా కూడా
మిగిలిన పచ్చడితో మేము ఇప్పుడు అన్నం తినేస్తున్నాము ముద్దలు కలుపుకొని.
ఆ ఫీల్ గాలే ఉండిద్ది. అవన్నీ గుర్తుందా?
అది హరి కొంచెం ఇది దీంతోనే స్పూన్తోనే అన్నంతో అన్ని
స్పూన్తోనే కలిపేసే, స్పూన్తోనే కలిపేసి.
నేను చేతులతో కలపలా
కాలుతుందిలా అన్నం.
కాలకుండా తెలుసుకో.
ప్లేట్లు తీసురా.
వేడి వేడి అన్నం, వేడి వేడి పచ్చడి.
అవి తీసుకోలేదా బుడ్డయి?
అవే నేను చెప్పింది.
ఏంది ఇల్లు ఇంత చిన్న దాంట్లో?
చాలు.
అది మన ఇష్టం మమ్మీ.
మళ్ళీ కావాలంటే గంటితో పెట్టుకో.
అంతే, చేత్తో కలుపుకుంది.
అమ్మకి అది
ముందు నాన్నకు పెట్టు, నాన్న వీడియో తీయాలి.
నేను రెడీగా ఉన్నానమ్మా.
కొంచెం ఆక గుజ్జు కలపనా తీసి
మా విష్ణు అయితే కలుపు. విష్ణు అయితే మంచిగా తలస్నానం చేసి రెడీగా ఉంది.
చాలా ఏమే కొంచెం కలుపుతావా గుజ్జు?
పచ్చడి కొంచెం
కొంచెం పచ్చడి అయిందా తల్లి? ఏ చాలే, టేస్ట్ కోసం.
చాలా కొంచెం కలుపుతావా?
ఎట్లుంది?
బాగానే
సరిపోయిందా? కొంచెం మళ్ళీ కలుపుతావా?
లైట్గా పచ్చడి కప్పుకోండి కావాలంటే.
ఒక ముద్ద పట్టు ఫస్ట్.
పెట్టు, తిను. నాన్న ఫేమస్ అవుతాడు నాడు.
తిను.
మేము కూడా.
నువ్వు చేసి నువ్వు నేను అట్లాంటి తీసుకున్నా, నేను ఇట్లాంటి తీసుకున్నా అంటారు కానీ మంచిది తీసి వాటిలో చూసుకో.
చూస్తా. నేనంటే మాది తీసి పెట్టాను, అప్పుడు పెట్టే అమ్మమ్మ.
సో గాయస్, పచ్చడి పొద్దున అన్నంగా స్టార్ట్ చేసాం.
ఇప్పుడు కనీసం ఒక ముక్క కూడా అవ్వలేదన్నమాట.
పొద్దున ఒకసారి తుడిచిండి, ఇప్పుడు ఒకసారి తుడుద్ది.
మరేం చేస్తాం, అందులో పెట్టే అసలు.
ఎందుకు పెట్టారు అసలు అందులో?
ఇగో ఏమో విష్ణు గారు పోయి బకెట్లో పోసిన అది
ఎందుకు పెట్టావు విష్ణు? నీకు పని లేని పని ఎందుకు?
నాకు
కాదు మమ్మీ, తాతయ్య ఏమో ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ నాకు నమ్మకం లేదు, అందుకని అలా చేసా.
మెంతులు
టెస్టింగ్ కోసం చేసింది అది. మీరు పెట్టండి అమ్మా అంటే
అంటే పడతాయా లేదా అని టెస్ట్ చేసింది, అంత పెద్దది ఎందుకు అని.
మీరు పెట్టేవరకే నైట్ నైట్ అయ్యేవరకు నైట్ అయ్యేవరకు పోయి
ఏదో ఒకటి ఫ్రీగా ఉంటుందిగా, అయితే నూనె పైకి రాకుండా ఉంటుంది.
ఏ ఈ టవల్తో ఎందుకే?
ఇది నాదిలేమమ్మా.
బోరిని అమ్మ నీదైతే అసలు వద్దు.
నేను ఒక టవల్ ఇచ్చా కదా పొద్దున్న నీకు, పెద్ద టవలు.
చీ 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 చీ, అస్సలు
అది పోయిందిలే, అదేం పెద్ద ఇదేం కాదే.
ఏహే అది కూడా మసిగుడ్డే.
అది అదేం
నేను పెద్ద టవల్ ఒకటి ఇచ్చా.
నాకన్నా రెగ్లెస్,
ఉండు మా టవల్స్ ఇస్తాం లేతే.
ఇదిగోవే టవలు నేను ఇచ్చా
వద్దులేమ్మా నీ
నాకన్నా లేజీగా ఉన్నాడు మా తాత.
అది.
ఏం చేస్తావు?
ఏ దొరి ఏం టవలే అసలు తీసుకోకూడదు ముందు.
అమ్మో,
అది కాదు, మిమ్మ చెయ్యవమ్మ తల్లి, ఆడ పక్కన అమ్మ.
<laughs>
చెయ్యాలంటే చెయ్యట్లే, ఎవరు కూర్చున్నారా?
నువ్వు నిన్ను అంటలేసాను చేతులు ఎట్టడుతుంది నీ పిల్లలు ఎవరు? ఆమె పోసింది, ఇప్పుడు ఆమె పోసి నేను ఎందుకు పోకూడదు అంటది. నీ తోడటం సరిపోద్ది నాకు రేయం బొగులు.
<laughs>
అమ్మా ఇప్పుడు అది పోయి తీసుకొచ్చిన, అది టిఫిన్
sorry all of you, this is my
ఏంటి ఆవాలేగా?
తెచ్చిన,
అవ్వాలి.
ఇంకోటి కూడా ఉంది ప్యాకెట్.
నేను నావాని మిక్సీలో ఎందుకు చేసిండ్రే?
మరి ఆవపిండి మెంతుపిండి వేయాలిగా.
అవునా? ఏ చూపిబే,
మా మమ్మీ పెట్టేది విష్ణు. విష్ణు
వాళ్ళ మమ్మీ
వాళ్ళ మమ్మీ పచ్చళ్ళు పెట్టిద్ది మమ్మీ.
వాళ్ళ మమ్మీ ఘాటు పచ్చళ్ళు పెట్టి ఎవడు తినలేని స్థితిలో పెట్టిద్ది అనమాట.
పానీపూరి కట్లెట్స్ బాగా తింటుందామా.
వాళ్ళ మమ్మీ ఘాటు పచ్చళ్ళు పెట్టి ఎవడు తినలేని పరిస్థితుల్లో ఆవిడ తినిద్ది.
పచ్చళ్ళు బాగానే పెట్టింది అడుగు రాదే అమ్మని అడుగు, పచ్చళ్ళు బాగానే పెట్టింది.
ఎలా తింటుందో తెలియదు. పచ్చడి బాగానే పెట్టిద్ది.
నువ్వా?
ఏం కాదు, అటు తడిపి ఇటు తడితే పాడైపోతుంది.
నీ వల్లే దొడుగుతాయి నాయన.
తడితే కూడా చక్కలు
అసలు దానికి ఎందుకు చెప్పినావు ఆ డబ్బా తెచ్చానని విష్ణుకి?
అమ్మమ్మ కాదు తాతయ్య చెప్పింది.
పసుపు వేసా, చూపించనా? చూపించిన.
ఎందుకు కనిపిస్తుందిగా.
విష్ణు తీసి చూసింది.
ఎప్పుడైనా పసుపు వేసుకోవాలి.
ఉండు, నేను కూర్చోను,
ఎందుకు పర్యవేక్షణ?
నేను కూర్చోను.
పర్యావరణ కాలేజీ
నేను ఇది తెచ్చిందే కామా
ఇంకా అమ్మ పుల్లమ్మ కాదు
ఇంకా దీంతో కడుగుతా ఇంకా
కలుపు అది ఇరిగిపోయింది, అందుకని ఇది తెచ్చే గెరిక.
ఇది
ముక్క మెత్తపడకుండా అంటే ఫస్ట్ నూనెలో ముంచాలి. ముంచినాక
నేను ఒకసారి తీసాగా నూనెలో ఏపా నేను.
నూనెలో వేస్తాం, నూనెలో ఉంచాలి.
దా
ఎవరు రమ్మను.
వీడియోలో కనపడిద్ది.
అమ్మాయి, ఈ అమ్మాయి పేరు ముంజరి.
ఇప్పుడు రాబోతున్నారు హరి ఫ్రెండ్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు.
ముంజరి.
ఏం పేరు? సో గాయస్ ఇప్పుడు పచ్చట్లోకి అయితే నూనె పోస్తున్నారు.
నన్ను కనపడిన బాబు రాది.
మరి ఎదురు కూర్చొని కనపడమాకంటే
నేను పెట్టుకోకు,
అంటే
ఏంది మా ఇది?
వద్దు,
సోదే బారాలంటే ఇవే
నేను చున్నీ వేసుకోనా?
నిన్న అసలు తీయట్లే.
నన్ను కూడా తీయద్దు నాకు.
గెరిట నా ఇది నాన్న ఇది ఎత్తున్నా.
సరే సరే
బా.
నన్ను వద్దమ్మ, పరువు పోతే అవి చూస్తే
అను, కాసేపు ఉండు.
మా నాన్న పర్యవేక్షణలో ఈ పచ్చడి చేస్తుండు.
ఇది కూడా మునగని.
పరువులు గంగమే. నువ్వు చూపి బాగా సత్తే ఇప్పుడే ఈడ్చారు సత్తం
మరి షర్ట్ వేసుకోవద్దానే?
నాకు గంట అయితే
ఎండకు చస్తుంటా.
మరి వీడియో చేసినప్పుడన్నా వేసుకోవాలా?
అమ్మ అమ్మ ఇది చాలు చేసింది, ఎందుకమ్మ నీ వీడియోలు ఇవన్నీ?
నాకు ఇది
కానీవమ్మా
ఏంది?
ఏంటిది? మెంతి పొడి.
రాజు
మెంతి పొడిను ఆవు పిండి,
చల్లేసేయి.
చేసిన
రెండు కలిపి మిక్సీ కొట్టాను.
మిక్సీ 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 కలపాలి బాగా.
నా మాటలను తీసేయమ్మ.
మొత్తం పెడతాను.
పెట్టిన నాకే నీకే పరుగు పోద్ది.
నాకెందుకు పోయిద్ది?
అల్లం ఎల్లిపాయ పేస్ట్, కొత్త ఎల్లిపాయ
ఏంటిది ఇది? ఓకే, ఉత్త ఎల్లిపాయలు, ఎల్లిపాయ పేస్ట్
ఎల్లిపాయలు వేస్తుండు, ఎల్లిపాయలు వేస్తుండు, మళ్ళీ ఎల్లిపాయ వేస్తుండు.
అది కూడా వేయాలి.
అది కూడా వేయాలి, ఎల్లిపాయలు కూడా వేయాల.
విష్ణు ఒక్క 5 నిమిషాలు ఆగు విష్ణు, దండం పెడతా.
నువ్వు ఏదైనా సాకు, నాకు ఇన్ఫర్మేషన్ కావాలంతే.
నీ ఇన్ఫర్మేషన్ దారిపడ నువ్వు ఆడికి పోతున్నావుగా.
ఏ నాన్న సరిగ్గా కలపట్లేదు, మా పై పైన కలుపుతుండు.
నువ్వు మళ్ళీ కలపమ్మా.
కలుపుతా నేను మళ్ళీ.
ఇప్పుడు ఆవు పిండి, మెంతి పిండి, అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసారు. ఉత్త ఎల్లిపాయలే. వాళ్ళు వెళ్తున్నారే.
పోనీలే,
ఏ హరి వస్తుంది, ఆగండి.
అక్కడే ఉండండి.
సర్లే.
అమ్మాయి పేరు మంజురేకర్, అమ్మాయి పేరు రాజస్థాన్ రెవెన్యూ వాళ్ళు.
హరి చిటి చిట్టి
ఎల్లిపాయలు
అది తిప్పుతానంటే వద్దంటివి.
అదే తిప్పు గరిట ఒకసారి ఇంకెందులో పెట్టు గరిట.
నాకు ఇష్టమైంది ఇది.
మా స్నానం నీళ్ళు పెట్టవా?
చాలు.
పెట్టలేదు.
దేశంలో తిరుగుతుంది బాగా.
హరి పో హరి, వెయిటింగ్ చేస్తున్నారు కదా.
నాయనమ్మ కూడా ఇట్నే పెట్టుద్దా? మరి తలుపులు పోతాయి అమ్మే.
తలిపేయాలమ్మా, నాకు ప్రాబ్లం నాకు కాలం
ఆయన సరే భయపడుతుండు.
తలుపులు తీస్తే అది
కాదు, నాయనమ్మ కూడా ఇట్నే పెట్టుద్దా?
నాయనమ్మ పచ్చళ్ళ లేకపోతే పచ్చళ్ళ బాగానే పెట్టింది.
మేబీ అంతే పెట్టిద్దేమో మమ్మీ. మా కారం
కారం ఎన్ని ఎన్ని గ్లాసులకి ఎంత పోయాలేంది?
మీకు గుజ్జు ఉండాలో గుజ్జు లేకపోయినా
గుజ్జు ఉండాలే, ముక్క తినం మేము ఎక్కువ గుజ్జే తినేది.
అందుకని 2 పోస్తున్నా.
ముక్క కూడా బాగానే ఉంటుంది నాకు.
పోయి ఎన్ని గ్లాసులు?
ఉండేనా?
2 గ్లాసులా?
2 గ్లాసులు.
గుజ్జు ఎక్కువ ఉంటే ఎక్కువ వేసుకోవాలి కారం.
కారం ఎక్కువ వేసుకోవటం అంతే.
గుజ్జు తిన్నోళ్ళు తక్కువ వేసుకున్నా పర్లేదు.
ఇందో
అదే గుజ్జు మేము తింటాం ఎక్కువ. నేను 4 గ్లాస్ వేసినా మాకు ప్రాబ్లం లేదు.
కారం ఎంత ఉప్పు? ఉప్పు తగినంత వేసుకోవాలా?
అంతే తగినంత నేను చూసి వేసుకుంటా.
అమ్మా చేతులు నొప్పులు పుడుతున్నాయమ్మా.
ఒకరు తక్కువైనా మూడో రోజు కలుపుకోవచ్చుగా.
మరి ఎవరు తీసుకోమన్నారు
తక్కువైతే చూసుకొని కలుపుకోవటం.
అంటే మళ్ళీ మళ్ళీ ఉప్పు వేసుకోవచ్చు తక్కువైతే.
తక్కువైతే మూడో రోజు కలుపుకోవచ్చు.
కదలతల్లా
అసలు నాన్న కాదు తిండి తినలేదు అయ్యింది.
నొప్పి పుడుతుంది చేతులు.
పొట్ట అంత పెద్దగా వచ్చింది కదా మమ్మీ.
ఏంటి ఏందా కలపటం?
కూర్చోవమ్మ నువ్వు, లేదా అత్తయ్య అటు కూర్చో నువ్వు.
ఆయన పర్యవేక్షణలో ఇప్పుడు అది చేయాలి.
నువ్వేందుకు ఆడుకోక
నీకేం
మేము గుజ్జే తినేది.
ఏసే
ఏం పచ్చట్లు పెట్టేది మిమ్మ?
ఏడు అరసకురాను చంపేయడానికి వస్తా.
అమ్మ చెప్తున్నా నేను మధులు మమ్మీ
చెప్పు
వద్దులేను, అందరూ చెబుతున్నారు
పొట్ట కూడా కనపడుతుంది తాతకి.
చెప్పు.
అన్ని పచ్చళ్ళు చెబుతున్నా అమ్మా,
ఇగోరా
బాగా పెట్టేది ఏ పచ్చడి పెట్టుద్ది?
అన్ని పచ్చళ్ళు పెడితే బ్రహ్మాండంగా చేస్తారు వెనకటోళ్ళు కాబట్టి.
అంటే రొయ్యల పచ్చడి, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి.
ఇప్పుడు ఏ చేయాలో కుక్కలు కూడా తినం.
అంటే ఇప్పుడు అమ్మ సరిగ్గా పెట్టట్లేదు అంటావు.
అమ్మ పెడుతుంది, అమ్మ సూపర్గా పెడుతుంది.
మరి ఇప్పుడు పెట్టేవాళ్ళు అన్నడా లేదమ్మా?
అమ్మ తన్నులు తినే మాటలు కదా.
నాన్న అన్నీ
అబద్ధాలు చెప్తుండు కదా.
తన్నులు తింటాం కానీ నిన్ను కూడా దన్నెత్తుడు.
పోయి పోయి పోయి
గ్లాస్ అండ్ హాఫ్, 1 గ్లాస్ అండ్
ఏంటంటే ఏంది
ఉప్పు పోవద్దనే ఇప్పుడు ఇది వేస్తే కారం.
ఇంకా ఆయిల్ వేసిద్దా?
ఇంకా ఆయన తిప్పలేడులే, నువ్వు తీసుకో.
ఇక మొత్తం ప్యాకెట్ వేసేస్తున్నా, నువ్వు వేసుకునే పనిలే ఇంటికాడ కూడా.
హే ఇదంతా కాదు, నా చేతులు కూడా చల్లే ఒకటి.
సరే.
ఒకటి సరిపోద్దేనా?
ఏ విష్ణు నువ్వు ఉండు,
ఉందో విష్ణు
ఎంత చాలదు.
పాడైపోద్ది.
అంతా సరిపోతుందా అంటున్నా.
ఇప్పుడు ఈ దారాలకి తడి ఉంటుంది కదా.
లేదు మమ్మీ, నేను చూసుకుని అడిగాను మిమ్మల్ని.
పాడైపోద్ది. నువ్వు పక్కకున్నాను కొద్దిగా ఏమనుకుంటున్నాను విష్ణు? ఇదేం విష్ణు?
మామిడికాయ పచ్చడి.
ఇదైతే మా కోసం అమ్మమ్మ పెడుతుంది పర్సనల్గా.
అమ్మ మాడిగా పచ్చడి బాగా పెట్టింది.
మళ్ళీ బాగున్నామని చెప్పేసి పార్సల్ చేపించుకున్నామంటే మామిడికాయలు వచ్చినాయి, 4 మామిడికాయలు వచ్చినాయి. దానిలో ఒక మామిడికాయ నేను తినేసిన అనమాట. 3 మామిడికాయలు ఉంటే ఆ మామిడికాయలతోనే ఈరోజు పచ్చడి పెడుతుంది మా అమ్మమ్మ మా కోసం.
కుక్కలు. మీ ఆయన మంట తింటాడా?
మా అమ్మమ్మ చేసే పచ్చడి సూపర్ ఉండిద్ది అనమాట.
మీ ఆయన మంట తింటాడుగా?
ఏంది ఎల్లిపాయలు తింటారా అయినానే?
ఎయ్ ఎయ్ ఎల్లిపాయలు ఎక్కువ తింటాం
తింటాం.
అది కాదు విష్ణు, మీ ఆయన మంట తింటాడుగా?
మేము.
ఏంటిది? ఏం తింటాడు?
ఆగంటే ఆగండి నువ్వు చేయి పెట్ట, నువ్వు కిందే పో విష్ణు.
విష్ణు నువ్వు ఆవేశపడకు విష్ణు.
నేను పోను మమ్మీ.
అది దానికి చెట్లు ఆడే వాళ్ళు ఉంటేనే పోద్ది అది, లేకపోతే పోదు అది.
నీ చెట్లు అడుగు, వాళ్ళ తలకాయలు బాగా తినుకుంటారు.
అవి పిచ్చి పిచ్చి ఆటలు ఆడే స్థాయి అయిపోయింది దాన్ని.
చూడ మరీ ఎక్కువ అయినా బాగోదు.
అరే ఆడేది అది.
సరిపోద్ది ఇంకా.
హరి ఆడుద్ది కానీ విష్ణు ఆడదు. ఇంకా విష్ణుకి అంతా పెద్ద బ్యాచ్.
వేసుకో ఎందుకు మరి నూనె నూనె లాగా ఉంటుంది. మన చూడు నూనె నూనె లాగా లేదు కొద్దిగా.
మమ్మీ నాకు ఇప్పుడే
ఏంగా నూనె నూనె లాగున్నా అదొక టేస్ట్ ఉంటుంది.
బాగుండిద్ది, నూనె ఎక్కువ పర్లేదు, ప్రాబ్లం ఏం లేదు.
తెచ్చాం కదా ప్యాకెట్, పెట్టేస్తే
అయితే నాకేం ప్రాబ్లం లేదు, మరి ఎబ్బెట్టుగా లేకుండా చూసుకో.
ఇగో గుజ్జు కూడా వచ్చింది బాగా.
అమ్మమ్మ నాకు ఇప్పుడే తినాలి. అమ్మమ్మ ఇలా అన్నం వేస్తే బాగుండిద్ది అమ్మమ్మ.
అల్లమా?
ఇది అందులోకి వేసుకున్నాక వేడి వేడి అన్నం ఇందులో వేసుకొని తింటే
అన్నమే తల్లి,
అవును, అన్నం ఉంటే బాగుండు, అన్నం
బాగుంటుంది.
అన్నం వండిస్తా పట్టు, నేను వండుతా.
లేదు ఏడుంది.
ఏ ఇప్పుడేం తినం అన్నం, ఇంకా కావాలంటే ఆ డాష్ ఆ మూత పెట్టి పక్కన ఉంచుదాం, రేపు తిందాం.
వద్దమ్మా ఆనందం.
రేపు తిందాం మరి.
చీ బాగోదేమో.
ఎందుకు బాగోదు?
ఏ ఎందుకు బాగోదు?
మూతేసి పెట్టామనుకో రేపు తినొచ్చు,
సర్లే ఏదో ఒకటి.
ఏందా అంత చేసినా కొద్దిగా చేసినా సరిపోద్దా?
చాలు.
ఏంటిది అంత చేసేది?
ఆవు పిండిలే అంటే తక్కువైనా మళ్ళీ అప్పుడప్పుడు ఎవరు పెడతారే?
అమ్మా వాసన చూడొచ్చా విష్ణు? వాసన చూడొచ్చా? నా ముక్కు వాసన వద్దా?
ఏ వద్దు నాయనా,
నీ ముఖ్యం అవుతుంది కానీ
మమ్మీ నాకు
అమ్మ చూస్తుందిలే.
నువ్వు ముక్కు పెట్టి చూసే లోపల తట్టడి పడుద్ది.
ఉప్పు
బాగుంది.
ఉప్పు సరిపోతే మూడో రోజు కలుపుకుంటలేమా, ఇబ్బంది లేదు.
ఇదిగో అత్తేసరు.
ఆయనకు బాగా తెలుస్తుందిలే బావకి.
ఉప్పు కూడా సరిపోయింది ఇప్పుడైతే. మరి
ఎక్కువైనట్టుంది,
ఉండాలి పచ్చడికి. రేపు
కారం కూడా ఎక్కువైంది, బాగానే ఉంది.
మూడో రోజు బాగుంటుంది. ఇంకా
ఇవాళ ఫస్ట్ రోజు, రేపు రోజు నువ్వు పోయిన రోజు తిప్పుకోరాదు.
అంతే.
తిప్పుకొని
ఏం దాంట్లో ఉంచుతావు, దీంట్లో వేస్తావు ఆ దెబ్బ.
అది తుడవాలి.
అది తుడిసినవా సరిగ్గా అసలు?
మళ్ళీ శుభ్రంగా తుడు. ఇది అటు అంచులకి వెళ్ళి అటు తుడవాలి, తడిగానే వస్తుంది.
మీరు రోజు పచ్చడి పెడతాడని తెలిసే నేను ఒక పని చేశా.
ఇంకో కాయ తినపోతే ఇంకా చాలా వచ్చేది విష్ణు.
ఆ కాయ అనవసరం
పారేస్తా
మమ్మీ
పడేసాడే నాన్న.
పారేస్తా, నేను ఉంచను రాదు దాంట్లో.
డింగ్ డింగ్ టింగ్, రెండు ముక్కలు నేను పక్కన పెట్టుకున్నా.
ఏంటిది?
ఓ దొంగ,
దొంగలు ఎందుకంటే గుడ్డ
సో ఇదైతే ఇప్పుడు బయట నుంచి తీసుకొచ్చాడు పచ్చడి కోసం. ఇదిగోండి డబ్బా,
అవునా? బయట నుంచి తీసుకొచ్చినావా తాత?
పెరుగు డబ్బా.
తుడుద్దాం ఒకసారి.
ఏం తాత? అవునా
దానికోసం ఇందా బజారు పోయింది టిఫిన్ కోసం.
గాయస్, ఇది చూడండి గాయస్, నాకు వీళ్ళు పచ్చడి చేస్తారని
సర్లే.
ఎందుకంటే ఇంత పెద్దదైతే ఇంక నీకు డోకా లేదు.
చెప్పి
విష్ణు నిన్నటి వీడియోలో ఇదే ఉంది. నీ అమ్మ వాళ్ళు స్నానాలు చేయట్లేదు అనుకుంటారే వీడియో చూసేవాళ్ళు.
అది సీన్ లేదమ్మా తల్లి. నిన్న నేను ఏడేసుకున్నాను my dress.
నిన్న వేసుకోలేదు అది.
నిన్న నైట్ వేసుకున్నాను కదా నేను, మళ్ళీ మార్చుకున్నా. నేనొకడు.
నాన్న మధ్యాహ్నం అంటే అబ్బా అల్లాడుతున్నాడు. పచ్చడి పెట్టదు ఇంకా ఇంకా
పిల్లలు అటు నడుతారు ఇటు నడుతారు.
వాళ్ళు అసలు ఏం పట్టుకోరే అవన్నీ. ఇక్కడ ఉన్న కాయల్ని ఎందుకు పట్టుకుంటారు వాళ్ళు? నీకు ఆరాటం ఎక్కువైపోయింది అంతే.
అంత నాయనమ్మ రాట వచ్చింది నీకు.
అవునా?
అక్కడికి ఆ మాటలు వద్దు, అవి మడత మాట్లాడతారు.
నువ్వు తుమ్మకుండా ఉంటే చాలు నాయన.
ఏమి లేదు, బాగుంది.
సో గాయస్ ఇదన్నమాట మా పచ్చడి వీడియో. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పాత వాళ్ళైతే కామెంట్ కూడా చేయండి.
కవర్ పెట్టి మూతేద్దాంలే, నూనె తొలగకుండా.
సో ఉంటా గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.